సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కోట శ్రీనివాసరావు గారు నిన్న చనిపోయిన తర్వాత ఆయన గురించి మరొకసారి అందరూ కూడా తలుచుకుంటున్నారు. ఆయనతో పంచుకున్న అనుభూతులన్నింటినీ కూడా షేర్ చేసుకుంటున్నారు. అందులో భాగంగా నిన్న నారాయణమూర్తి గారు కూడా మాట్లాడారు. అంటే కోట శ్రీనివాస్ గారు ఇతర భాషా నటుల్ని వ్యతిరేకించారు ఇక్కడికి రావడాన్ని, సో ప్రశ్నించారు. ఆయన ఒక్కడు మాత్రమే గట్టిగా మాట్లాడగలిగారు ఆ టైంలో అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఎందుకు ఆయన ఇతర భాషా నటీ నటీమణుల్ని వ్యతిరేకించారు? దీనికి కారణం ఏమన్నా ఉందా సార్?
ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారు ఒక్కరే కాదు, జంధ్యాల గారు కూడా వ్యతిరేకిస్తూ ఆయన దూరదర్శన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అమరీష్ పురి వీళ్ళ రాక మీద కొన్ని సెటైర్లు వేశాడు, ఆయన చురకలు వేశాడు. అంటే ఆయనే మాటలు రాసినటువంటి జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో అమరీష్ పురి పెర్ఫార్మెన్స్ మీద జంధ్యాల గారే జోకేసినటువంటి వీడియో అవైలబుల్గానే ఉంది. కాబట్టి ఇది అంటే ప్రాంతీయ భాషా చిత్రాన్ని ఇబ్బంది పెట్టడం, ప్రాంతీయ భాషా సినిమా మీద ఆధారపడి ప్రాంతీయ భాష నటులు ఉంటారు. అలా కాకుండా మార్కెట్ ఓపెన్ అయి ఉంటే ఇప్పుడు తెలుగు నటులకి తమిళంలోనూ హిందీలోనూ అవకాశాలు విస్తృతంగా వస్తున్నప్పుడు హిందీ నటులకి ఇక్కడ అవకాశాలు వచ్చినప్పుడు ఆ ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ నటులకి వేరే అవకాశాలు దొరకవు. వీళ్ళేమో ఈ క్యారెక్టర్ల కోసం ఇంకెవరినో తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు ఇదే వేషం వేసే వాళ్ళకి ఇబ్బంది కదా. ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారు ఓ ప్రశ్న లేవనెత్తాడు. ఎప్పుడు లేవనెత్తాడు ఆయన? లక్ష్మీ నరసింహ సినిమా జరుగుతున్నప్పుడు అదే సినిమా తమిళ్లో తీశారు ముందు, స్వామి అనే సినిమా రీమేక్ అది. అక్కడ విక్రమ్ చేశాడు, ఇక్కడ బాలకృష్ణ చేశాడు. ఆ స్వామి సినిమాలో విలన్ క్యారెక్టరు కోట శ్రీనివాసరావు గారు చేశాడు తమిళ్లో. ఇక్కడ తెలుగులో చేసేటప్పుడు తెలుగు నటుడైనటువంటి కోటను పెట్టకుండా వీళ్ళు ప్రకాష్ రాజును పెట్టారు. పెట్టడం దగ్గర కొంచెం తెలుగులో నన్నెందుకు అవాయిడ్ చేశారు, ప్రకాష్ రాజును ఎందుకు పెట్టారు అనేది ఒక ప్రశ్న. అయితే నిన్న ప్రకాష్ రాజు గారు వచ్చి కోటాకి నివాళులు అర్పిస్తూ ఒక మాట అన్నాడు, అందరికీ నచ్చడు కోట. ఈ అందరికీ నచ్చడు కోట అన్న దగ్గర కోట్స్ ఉన్నాయి. అందరికీ నచ్చకపోవడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. కోట గారికి కొన్ని స్థిరమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఆ స్థిరమైన అభిప్రాయాలు ఆయన రైట్ వింగ్ పాలిటిక్స్తో ట్రావెల్ అయ్యాడు. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడిగా పనిచేశాడు ఆయన. సో ఆయనకి ఆ అభిప్రాయాలు బలంగా ఉన్నాయి. ఆ అభిప్రాయాలని ఒకరు చెప్తే ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మార్చుకునే పరిస్థితిలోనూ కండిషన్లోనూ ఆయన ఎప్పుడూ లేడు. కాబట్టి ఆయనతో డిస్కషన్ అనవసరం. ఇలాంటి విషయాల్లో ఆయనకు కొన్ని స్థిరమైన అభిప్రాయాలు ఉన్నాయి. అయితే ఆ అభిప్రాయాల్లో ఉన్నటువంటి ఒక పాజిటివ్ టోన్ని వెతకగలిగితే వెతకగలిగితే మనకి కనిపించేది ఏంటంటే, ఇతర భాషా నటులు తెలుగు లాంగ్వేజ్ మీద వాళ్ళు కనుక వచ్చేస్తే ఇక్కడ నటుల పరిస్థితి ఏమిటి? వీళ్ళకి కూడా భుక్తి దొరకాలి కదా. ఇప్పుడు రంగస్థలాన్ని ఏమో చంపేసింది సినిమా, థియేటర్ లేదు ఇక్కడ, థియేటర్ ఆర్టిస్టులకి భుక్తి లేదు. ఆర్టిస్ట్ అనేవాడు భుక్తి వెతుక్కుంటుంది ఫిలిం నగర్లో. ఫిలిం నగర్లో మీరు ఇతర భాషా నటులను తీసుకొచ్చేస్తే వీళ్ళందరూ ఏమైపోవాలి అనే ప్రశ్న, దానిలో లాజిక్ ఒక రీజను ఉంది. దాన్ని ఇంకొక ప్రాంతానికి విస్తరిస్తే హిందీ భాషని మన మీద రుద్దటంగా చూడొచ్చు, లేకపోతే ఇంకొక భాషని తెలుగు భాష మీద రుద్దటంగా గనక చూస్తే, ఇప్పుడు పెద్దమ్మ భాష అని మాట్లాడుతున్నాడు ఆయన పవన్ కళ్యాణ్. కాబట్టి ఆ బ్రాడర్ ఏరియాలోకి వెళ్ళినప్పుడు లోకల్ మార్కెట్ల పరిరక్షణ, లోకల్ లాంగ్వేజ్ పరిరక్షణ, లోకల్ టాలెంట్ పరిరక్షణ ఇవన్నీ కూడా ముఖ్యమే అవుతాయి అనేది కూడా ఒక కోణం ఉంది. అంటే మీకు పాన్ ఇండియా అవకాశాలు దొరికే ఛాన్స్ ఉంది ఇప్పుడు. తెలుగు నటీనటులకి ఇతర భాషా చిత్రాల్లో అవకాశాలు దొరకచ్చు. ఆ రోజున కోటకు కూడా దొరికాయి. కోట హిందీలో చేశాడు, సర్కార్ లాంటి సినిమా, అది పరిమితమే. అవతల భాషా నటులు ఇక్కడ చేస్తున్నంత విస్తృతంగా ఈయనేమి అవకాశాలు పొందలేదు. తమిళ్లో కొన్ని సినిమాల్లో యాక్ట్ చేశాడు ఆయన, అది పరిమితమే. అలాగే హిందీలో చేసిన సినిమాలు కూడా పరిమితమే. కాబట్టి మనకి అంత విస్తృతంగా ఆ రోజున ఆయన యాక్టివ్గా ఉన్నప్పటికీ ఇంకా పాన్ ఇండియా మార్కెట్ పూర్తిగా ఓపెన్ కాల. కానీ ఇప్పుడు అవకాశాలు వచ్చే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు కూడా తెలుగు ఆర్టిస్టులు అక్కడ కనిపించట్లా. ఇప్పుడు కూడా పాన్ ఇండియా పేరుతో కన్నడ ఆర్టిస్టులని, తమిళ ఆర్టిస్టులని, హిందీ ఆర్టిస్టులని పట్టుకొచ్చి ఇక్కడ చేయిస్తున్నారు. ఇప్పుడు దేవర సినిమాలో అన్ని భాషలకి చెందినటువంటి నటులు కనిపించారు. మరి అవే వేషాలు మీరు తెలుగు వాళ్ళతో చేయించవచ్చు కదా, డబ్ చేసి అక్కడ రిలీజ్ చేయొచ్చు కదా, వాళ్ళకి కొత్త ఎక్స్పీరియన్స్ ఇచ్చినట్టు అవుతుంది కదా. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఆడియన్స్కి కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వటం కోసం పరభాషా నటుల్ని తీసుకొచ్చి ఇక్కడ నటింపజేస్తున్నప్పుడు ఈ నటుల్ని తీసుకెళ్ళి ఆ మార్కెట్లో ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా వాళ్ళకి కొత్త అనుభూతి ఇచ్చిన వాళ్ళు అవుతారు కదా. మీ హీరోకి ఆల్రెడీ మార్కెట్ ఓపెన్ అయిందని డబ్బులు ఇస్తున్నారు. మీ హీరో మీద మార్కెట్ చేస్తున్నారు, మీరు ఈ క్యారెక్టర్ మీద కాదు కదా, సైఫ్ అలీ ఖాన్ మీద కాదు కదా మీరు మార్కెట్ చేస్తోంది, ఎన్టీఆర్ మీద చేస్తూ యాడెడ్ ఫ్లేవర్గా వీళ్ళని వాడుతున్నారు. అలాంటప్పుడు వీళ్ళని తీసుకెళ్ళి ఎందుకు అక్కడ ప్రమోట్ చేయకూడదు? అది మానేస్తున్నారు. అందుకని లోకల్ మార్కెట్ పరిరక్షణ, లోకల్ టాలెంట్ పరిరక్షణ ఇవన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. మీ ప్రోడక్ట్కి మార్కెట్ క్రియేట్ చేసుకోండి. ఆ మార్కెట్ క్రియేట్ చేయటం కోసం లోకల్గా ఉన్నటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, లోకల్ వాళ్ళ భుక్తి చెడగొట్టద్దు.
లోకల్ వాళ్ళకి ఇంకొంచెం డబ్బులు వచ్చేటట్టు చేయండి. హీరోలు డబ్బులు తీసుకుంటున్నారుగా. మీరు పాన్ ఇండియా సినిమా చేస్తున్నప్పుడు లోకల్ మార్కెట్ టైంలో ఇచ్చిన రెమ్యూనరేషన్ ఇవ్వట్లేదుగా. మీ సినిమా పాన్ ఇండియా మార్కెట్లో మీరు వ్యాపారం చేసుకున్నప్పుడు అంతకుముందు 25 కోట్లు ఇచ్చినటువంటి హీరోకి 70 కోట్లు 100 కోట్లు ఇస్తున్నారు కదా. మరి అదే భుక్తి మిగిలిన వాళ్ళకి కూడా దొరకాలిగా వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో. వాళ్ళని కిల్ చేస్తే ఎలాగా? ఇది కోటగారి ఆవేదన.
హ్మ్.
ఆవేదనను అర్థం చేసుకోవాల్సినటువంటి యాంగిల్ ఇది. ఈ యాంగిల్లో అర్థం చేసుకోవాలి అంతే తప్ప ప్రకాష్ రాజుకి ఆయనకి ఆ టైంలో జరిగినటువంటి గొడవ, ఆ టైంలో ఆయన అన్నాడు అంతే, ఇతను రియాక్ట్ కాలేదు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి కొన్ని సినిమాల్లో నటించారు. నటించినప్పటికీ ఆయనకి ఒక కన్సిడరేషన్ ఉండేది ప్రకాష్ రాజు మీద. ఆ కన్సిడరేషన్ గురించి కూడా చెప్పాడు ఆయన నిన్న. ఆ కన్సిడరేషన్ ఏంటంటే తను కూడా థియేటర్ నుంచి వచ్చాడు, థియేటర్ని ప్రేమిస్తాడు, అది ఆయనకి ఇష్టం. కోట గారికి థియేటర్ని ప్రేమించే వాళ్ళ పట్ల ఆయనకి ప్రేమ ఉంది. అలాగే ప్రకాష్ రాజు ఇక్కడ లాంగ్వేజ్ నేర్చుకుని ఈ లాంగ్వేజ్ని ప్రాపర్గా డెలివరీ చేస్తున్నాడు, ఎమోషనల్గా ఈ లాంగ్వేజ్ని ఇబ్బంది పెట్టని పద్ధతిలో పెడుతున్నాడు కాబట్టి ఆయనకి ఇష్టమే. ఆ మేరకు అతనికి ఒక మార్జిన్ ఉంది ఆయన దగ్గర. కాకపోతే ప్రతి పాత్రకి ఎవరెవరినో పట్టుకురావడం కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళకి అవకాశాలు ఇస్తూ అవతల వాళ్ళని కూడా అకామిడేట్ చేసుకోండి, ఒక డెమోక్రటిక్గా పెడదాం, అందరికీ ఉపాధి ఉండాలి, వేరే ఆల్టర్నేటివ్ లేదు, ఆల్టర్నేటివ్ మీరే చంపేశారు. కాబట్టి ఇప్పుడు ఇంకా మార్కెట్లు ఓపెన్ అయినాయి, ఓటీటీ ఓపెన్ అయింది, కొంతమంది ఆ ఏరియాలో సేద తీరుతున్నారు, ఉపాధి పొందుతున్నారు. అలాగే కొన్ని ఇంటర్నెట్ ప్లాట్ఫామ్స్లో కొన్ని స్కిట్లు చేయటం ద్వారా కొంతమందికి పని దొరుకుతోంది. ఇలా పని దొరికేటువంటి ప్లాట్ఫామ్స్ పెరిగినాయి. కానీ సినిమా కూడా ఒక ఏరియా, ఒక వాళ్ళకి భుక్తి దొరికేటువంటి ఒక ప్రాంతం, అక్కడ కూడా అవకాశాలు కల్పించండి అనేది ఆయన ఉద్దేశం.
హ్మ్.
అయితే ఆయన యాక్టివ్గా మాట్లాడిన రోజుల నాటికి ఈ అవకాశాలు ఇంకా రాలా, ఈ ఇంటర్నెట్ ప్లాట్ఫామ్స్లో అవకాశాలు అనేది ఇంకా రాలేదు అప్పటికి. టీవీ ఒకటి ఉంది, టీవీ సీరియల్స్ ఒకటి ఉన్నాయి. ఆ టీవీ సీరియల్స్ గురించి కూడా చెప్పాడు ఆయన. ఇప్పుడు ఆయన తమ్ముడే స్వయంగా సినిమా అవకాశాలు రాక ఆయన టీవీ సీరియల్స్ చేసుకుంటూ కాలక్షేపం చేశాడు కదా కోట శంకర్రావు గారు. టాలెంటెడ్ నటుడు అయినప్పటికీ ఎందుకు ఆయన టీవీ సీరియల్స్లో లొకేట్ కావాల్సి వచ్చింది? ఇక్కడ ఆయనకి వేషాలు ఇవ్వటం లేదు. ఇవ్వకపోవడానికి కారణం ఆయన చేయగలిగిన పాత్రలు ఇంకెవరితోనో చేయిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఆర్టిస్టులు అందరూ ఎక్కడెక్కడో వెతుక్కోవాల్సి వస్తుంది. సినిమా నటన కోసం వచ్చాడు ఆయన, బ్యాంకు ఉద్యోగం వదిలేసుకుని వచ్చినప్పుడు ఆయన్ని గౌరవించి సమాదరించాల్సిన అవసరం మీకు ఉంది కదా కనీసంగా.
హ్మ్.
అది కూడా లేకుండా మీరు మీ పద్ధతిలో మీరు మీ ప్రోడక్ట్కి ఎవరు అవసరమో తెచ్చుకోండి, కానీ అది చేయగలిగిన వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు ఎందుకు మీరు పక్క చూపు చూడాలి?
చూడటం వల్ల మీకు వచ్చే ప్రయోజనం ఏంటి? మీరు బిజినెస్ చేస్తుంది మీ హీరో మీద, కాబట్టి మిగిలిన వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకు అనే యాంగిల్లోనే చూడాలి కోటగారి అభిప్రాయాలు. కోటగారి అభిప్రాయాలలో అనేక భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు. అంటే ఆయన అనేక అభిప్రాయాలు వ్యక్తం చేసేవాడు. ఆయన బోల్డ్గా మాట్లాడేవాడు. ఈ బోల్డ్గా మాట్లాడే క్రమంలో ఆయనలో ఉన్నది ఏది దాచిపెట్టుకునేవాడు కాదు, ఎక్స్ప్రెస్ చేసేవాడు. ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఆయన స్ట్రాంగ్గా ఫీల్ అయిందే చెప్పేవాడు. ఆ స్ట్రాంగ్గా ఫీల్ అయింది దానిలో ఆర్గ్యుమెంట్కి వెళ్తే ఆయనతో గొడవే. కాబట్టి ఆయనతో ఘర్షణ పడటం అనేది ఇబ్బందికరం. కాబట్టి ఇంకొక ఏరియాలో గొప్పవాడు ఆయన, నటుడిగా గొప్పవాడు. కాబట్టి ఆ గొప్పవాడి తనం అంటే గొప్పవాడు అనే ఇంప్రెషన్ ఉంచుకోవటం కోసం ఆ ఏరియాలో ఆయనతో ఘర్షణ పడకుండా గౌరవంగా పక్కకు తప్పుకుని వచ్చేసేవాళ్ళు. ఆయన ఆ విషయం గుర్తించేవాడు. గుర్తించి సరే వీళ్ళు మనల్ని అవాయిడ్ చేస్తున్నారు అని అలాగే ఉండేవాడు. అదొక పద్ధతి. ఆ పద్ధతిలో ఆయన కొందరితో కొన్ని విషయాలు మాట్లాడేవాడు కాదు, ఒక మార్జిన్ గీసుకుని ఉండేవాడు. అందుకని ప్రకాష్ రాజ్ బ్రాడ్గా అన్నాడు ఆ మాట.
హ్మ్.
కొందరికి అందరికీ నచ్చడు కోట అనే మాట వెనకాల ఇది సెన్స్. అలాగే ఆయన ఇతర భాషా నటుల మీద ద్వేషంతో అన్నమాట కాదు, లోకల్ మార్కెట్ని, లోకల్ టాలెంట్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా లోకల్ మార్కెట్ మీద ఉంటుంది. ఆ బాధ్యత గుర్తించకపోతే ఇప్పుడు కోమటోళ్ళు గుమస్తాలుగా మారిపోయి వ్యాపార